Hi, hello, welcome to my channel. This is Sravanthi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. If you like watching my video, do like, share, subscribe to my channel. So ఈరోజు వచ్చేసి ఒక ఫుల్ డే వ్లాగ్ చూపిస్తున్నాను, లైక్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో ఏమేమి చేస్తాను, what are things we do, like అంటే కుకింగ్ ఏం చేస్తాను, అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈరోజు కొంచెం బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. సో చిన్న పని, సో అది కూడా నేను కవర్ చేస్తాను. సో ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది కూడా మీకు షూట్ చేసి చూపిస్తాను. సో ఇంకొకటి ఏంటంటే ఈరోజు వీడియోలో రెసిపీ ఏంటంటే చాలా స్పెషల్ ఉందన్నమాట. అది ఏంటంటే మా హస్బెండ్ స్టైల్లో biryani. So that too Chennai biryani అనమాట. సో మీకు మా హస్బెండ్ స్టైల్లో ఎలా చేస్తాడో చూపిస్తాను. సో ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు let get this vlog started. So
ఇప్పుడైతే మనం ఒక చిన్న పని మీద బయటకు వచ్చామన్నమాట. సో అదేంటంటే లెన్స్ కార్ట్కి వెళ్ళాలి. సో స్పెట్స్ ఒకటి ఆర్డర్ ఇచ్చాము. సో అది ఆర్డర్ వచ్చేసింది అని చెప్పారు. సో మేము స్టోర్కి వెళ్ళాము తీసుకోవటానికి. సో అంటే మేము ఏ మోడల్ అయితే పెట్టామో ఫ్రేమ్ మోడల్, అది డెలివరీ లేదనమాట. సో మీరు స్టోర్కి వచ్చి తీసుకోవాలి అని చెప్పారు. సో దానికోసం మేము వెళ్ళామన్నమాట. సో మేము తీసుకునే టైంలో సమ్ కైండ్ ఆఫ్ ఆఫర్ ఉన్నిందనమాట, లైక్ 1+1 ఆఫర్ అని. సో ఒక ఫ్రేమ్ తీసుకుంటే మీరు ఇంకొక ఫ్రేమ్ తీసుకోవాలని చెప్పేసి. సో అలా మేము పెట్టిన మోడల్కి అంటే డెలివరీ లేదు, లైక్ హౌస్ అడ్రస్కి డెలివరీ లేదు. సో అందుకని చెప్పేసి మళ్ళీ మేము స్టోర్కి వచ్చి తీసుకొని వెళ్తున్నాం అనమాట. సో ఒక మోడల్ అయితే ఇది తీసుకున్న, అంటే 2 స్పెట్స్లో ఒక మోడల్ అయితే ఇది అనమాట. అండ్ ఇంకా యాజ్ యూజువల్గా ఇంకా స్పెట్స్ తీసుకొని ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు పువ్వులు అవి ఇవి అన్నీ తీసుకోవాలన్నమాట. సో ఆబ్వియస్లీ పూజ చేయాలంటే పువ్వులు కావాలి కదా. సో అందుకని ఇంకా కొంచెం ఫ్లవర్స్ అవి ఇవి తీసుకున్నాను. అండ్ లిటరలీ చెప్పాలంటే ఫ్లవర్స్ రేట్ చాలా పెరిగిపోయింది చెన్నైలో. లైక్ ఆడి మాసం అని జరుగుతుంది కదా, సో సుబ్రహ్మణ్య స్వామి నోములు, దానివల్ల ఫ్లవర్ రేట్ చాలా పెరిగిపోయింది దానివల్ల. అండ్ ఈరోజు వర్క్ ఏంటంటే ఇది వన్ ఆఫ్ the bedroom అనమాట. అంటే మేమున్న ఇంట్లో ఇది ఒక బెడ్రూమ్. సో ఇక్కడ టీవీ యూనిట్ అయితే చాలా మెస్సీ అయిపోయింది. లైక్ ఇక్కడ అన్నీ చేరిపోయాయి. అంటే మా పాప toys, specs, watch, water bottles, AirPods అన్నీ ఇక్కడే ఆగిపోయాయి అనమాట. సో ఇదంతా నేను క్లీన్ చేయాలి అండ్ దీని మీద చాలా డస్ట్ పడింది అనమాట. సో ఇదంతా క్లీన్ చేయాలి. అండ్ ఆ రెండు చిన్ని మొక్కలు ఉన్నాయి కదా, సో వాటర్ కూడా వాటర్ పెట్టాలి. సో ఇదంతా క్లీన్ చేయాలి.
చూసారు కదా, ఇందాక చూపించినట్టు మొత్తం క్లీన్ చేసేసాను. అండ్ కొంచెం డస్ట్ ఉంటే డస్టింగ్ కూడా చేసేసాను. అండ్ ఫైనల్గా ఇలా ఉందన్నమాట టీవీ టేబుల్. క్లీనింగ్ తర్వాత టీవీ యూనిట్ ఇలా అయిపోయింది. సో ఏంటంటే చిన్న చిన్నవి కూడా ఇక్కడే, సో తర్వాత వెళ్ళినప్పుడు మనం పెట్టుకోవచ్చులే, తర్వాత పెట్టుకోవచ్చులే అని చెప్పేసి అలాగే పోస్ట్పోన్ చేసేస్తే అవన్నీ ఇక్కడే ఉండిపోయాయి అనమాట. సో ఫైనల్లీ దానికి ఈరోజు ముహూర్తం, అంటే ఈరోజు టైం వచ్చినట్టుంది. సో ఇవన్నీ క్లీన్ చేయాలని చెప్పేసి సో నీట్గా క్లీన్ చేసేసాను మొత్తం. కొంచెం డస్ట్ ఉంటే అదంతా క్లీన్ చేసేసాను అనమాట. అండ్ ఫైనల్గా ఈ రెండు మొక్కలకి కూడా వాటర్ వేసేస్తే అండ్ ఈ రూమ్తో అయిపోతుంది అనమాట.
సో ఈ బిర్యానీ ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీ ప్రాసెస్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. సో మీరు మోస్ట్లీ చెన్నై వస్తే ఇదే బిర్యానీ మీకు దొరుకుతుంది. సో అంటే ఈ టేస్ట్ బిర్యానీ అనమాట. సో చెన్నై మొత్తం ఓవరాల్గా ఇదే బిర్యానీ దొరుకుతుంది. సో ఆ బిర్యానీ మా హస్బెండ్ మీకోసం చూపిస్తున్నారు. సో ఫస్ట్ వచ్చేసి మనం ఒక బిర్యానీ పాట్ తీసుకోవాలి. అంటే మనం స్టవ్ ఆన్ చేయకూడదు. స్టవ్ ఆన్ చేయకుండా అంటే ఫ్లేమ్ ఆన్ చేయకుండా ఒక బిర్యానీ పాట్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం గీ, కొంచెం ఆనియన్స్, కొంచెం పుదీనా ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఆయిల్ సరిపోదు ఏమో అనిపించి మా హస్బెండ్కి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నారనమాట. సో స్టవ్ ఆన్ చేసుకోకుండా మనం బిర్యానీ పాట్ తీసుకొని దాంట్లో కొంచెం గీ, కొంచెం ఆయిల్, కొంచెం ఆనియన్స్, కొంచెం పుదీనా అవి యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని మనం బిర్యానీ పాట్ పెట్టుకొని దాంట్లో కొంచెం కారం వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత అండ్ ఇవన్నీ వచ్చేసి బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. సో స్మాల్ ఆనియన్స్ అండ్ ఇది వచ్చేసి పొడి మసాలా అనమాట. పొడి masala and obviously ginger garlic paste and పుదీనా, కొత్తిమీర, స్మాల్ ఆనియన్స్ చూపించాను కదా. సో ఇవన్నీ మనము ఫస్ట్ సపరేట్ సపరేట్గా మిక్సీ చేసుకోవాలి, లైక్ పేస్ట్, పౌడర్ అలా చేసుకోవాలన్నమాట. సో ఈ రైస్ నేను వాడుతున్నాను, ఇది జీరక సంబా రైస్ అంటారు. సో మీకు ఏ రైస్ కావాలంటే దాంతో చేసుకోవచ్చు. అండ్ మనం పెట్టాం కదా ఫస్ట్ బిర్యానీ పాట్, అది బాగా కుక్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ జనరల్గా మొత్తం కలిపి కొడతాం కదా, పేస్ట్ చేస్తాం కదా. ఈ బిర్యానీకి అలా కాదు, అల్లం సపరేట్గా పేస్ట్ చేసుకోవాలి, వెల్లుల్లి కూడా సపరేట్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అల్లం వెల్లుల్లి సపరేట్ సపరేట్గా పేస్ట్ చేసుకున్నాడు మా ఆయన. అండ్ ఈ ఇందాక మనం ఏదైతే బిర్యానీ పాట్ పెట్టామో స్టవ్ మీద, సో దాంట్లో ప్యారలర్గా ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నారనమాట. సో అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసి ఇది ఉంది కదా పొడి మసాలా, ఇందాక మీకు చెప్పాను, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అది కూడా డ్రై పౌడర్గా చేసుకొని అది కూడా యాడ్ చేసేసుకున్నాడు. అది కూడా యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇవన్నీ మంచిగా కుక్ అయిన దాకా ఉంచి ఆ తర్వాత మనము టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో టొమాటోతో పాటు పెరుగు కూడా ఒక హాఫ్ కప్ పెరుగు అనమాట, అవి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం పచ్చి వాసన పోయిన దాకా మనము కుక్ చేయాల్సి వస్తుంది. లేకపోతే బిర్యానీ అంతా పచ్చి వాసన వస్తుంది కదా. సో అందుకని కొంచెం ఇవన్నీ ఈ అల్లం వెల్లుల్లి ఇవన్నీ కొంచెం పచ్చి వాసన పోయిందాక మనం కుక్ చేసుకునే లోపు ఈ టొమాటోస్ కూడా కుక్ అయిపోతాయి అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి ఒక 4 పచ్చిమిర్చి వేసాడనమాట. సో ఇవి మనం కట్ చేయకూడదు, అలాగే డైరెక్ట్గా వేసుకోవాలి. అండ్ కొంచెం జీడిపప్పు అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అండ్ జీడిపప్పు కూడా వేసుకొని ఇందులో కొంచెం వాటర్, అంటే ఒక టీ గ్లాస్కి కూడా, దాంట్లో టీ గ్లాస్కి కూడా సగం ఆ హాఫ్ వాటర్ పోసుకొని ఈ మసాలాలన్నీ కొంచెం కుక్ అవేలాగా వాటర్ పోసి మిక్స్ చేసేసుకొని పచ్చి వాసన రాకుండా సో కుక్ చేసుకోవాలన్నమాట. సో కుక్ చేసుకునేటప్పుడే మనం దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే సో కుక్ అయ్యేటప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఈ మసాలా అంతా పచ్చి వాసన పోయేదాకా కుక్ చేసుకొని ఆ తర్వాత చిన్న ఆనియన్స్ చూపించాను కదా, సో అది కూడా పేస్ట్ చేసి ఇప్పుడు వేశారనమాట. సో అది కూడా వేసేసి ఇది కూడా బాగా కుక్ అవ్వాలి. అంటే ఈ గ్రేవీ అంతా, ఈ గ్రేవీలోంచి మనకు ఆయిల్ బయటకు రావాలి, అప్పుడు అది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు, అంటే పచ్చి వాసన కూడా ఏమి రాదు, కరెక్ట్గా కుక్ అయిందని అర్థం అనమాట. సో ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చేసిన తర్వాత దీంట్లోకి మనం ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇంకా మనం రైస్ ఎంత వేసుకున్నామో దానికి తగ్గ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ యాడ్ చేసుకొని దీంట్లో ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలన్నమాట. సో వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ నిమ్మకాయ కూడా పిండుకొని ఇది బాగా బాయిల్ చేసుకోవాలి. మనం రైస్కి తగ్గ వాటర్ వేసుకొని నిమ్మకాయ కూడా పిండుకొని చూసారు కదా, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు అప్పుడు మనం రైస్ ముందుగా ఏదైతే నానబెట్టుకున్నామో, అంటే రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే రైస్ కూడా కొంచెం మెత్తగా వస్తుందన్నమాట. సో ఆ రైస్ మనం నానబెట్టుకున్న రైస్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని దీనిపైన మనం ఏ లిడ్ కానీ ఏదైనా మూత ఏది పెట్టుకోకుండా ఓపెన్గానే ఈ నీళ్ళు కొంచెం ఇంకేదాకా మనం ఉడకబెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో చూపిసి చూడండి.
సో ఎలాంటి మూత పెట్టకుండా మనం ఓపెన్ కుకింగ్ చేసుకోవాలి బిర్యానీ పాట్ మీద. సో మూత పెట్టకుండా దీన్ని ఓపెన్ కుక్ చేసుకుంటే ఆ వాటర్ అంతా కొంచెం తగ్గుతుందనమాట. సో తగ్గినప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి బిర్యానీ మొత్తం, అంటే రైస్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం కింద ఒక పెన్ అదే ఉంటారు కదా ప్యాన్, దోశ వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, సో అలాంటిది ఏదైనా మీ దగ్గర ఉంటే అది పెట్టుకొని ఇంకా మనము దమ్ లాగా కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి బిర్యానీ అంతా దమ్ మీదే మనకు కుక్ అయిపోతుంది. సో పైన ఒక ప్లేట్ పెట్టేసి, అంటే కరెక్ట్గా మనకి బయటకి ఆవిరి రాకుండా కరెక్ట్ ప్లేట్ ఏదైనా ఉంటే అది సెట్ చేసేసుకొని దానిపైన నా దగ్గర ఒక చిన్న రోల్ ఉంటే అది పెట్టుకున్నాను. అండ్ ఈ ప్లేట్ మీద ఏంటంటే కొంచెం హాట్ వాటర్ పోసుకున్నాము. సో కొంచెం వాటర్ ఎవాపరేట్ అయ్యి కింద డ్రాప్స్ డ్రాప్స్గా బిర్యానీలో పడుతుంది. అంటే if in case పైన రైస్ కొంచెం ఉడకదు కదా, గట్టిగా ఉంటుంది కదా, సో అది కూడా బాగా ఉడకటానికి మనము కింద ప్లేట్ పెట్టి దాని మీద వాటర్ పోసుకుంటే అప్పుడు రైస్ కొంచెం బాగా ఉడుకుతుంది అనమాట. సో ఫైనల్గా బిర్యానీ అయితే అయిపోయింది. అండ్ పెరుగు చట్నీ కూడా చేసేసుకున్నాను. లైక్ పెరుగు చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్, కొంచెం షుగర్, కొంచెం సాల్ట్, పెరుగు ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవడమే. సో ఫైనల్గా tasty బిర్యానీ అనమాట. దీన్ని కుష్కా కూడా అంటారు అండ్ ప్లెయిన్ బిర్యానీ కూడా అంటారు. సో చూసారు కదా. సో ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
Evening routine vlog. So video చూసారు కదా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే do like, share, subscribe to my channel. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye friends.